హాయ్ ఫ్రెండ్స్, మనకు అప్పుడప్పుడు వెంట వెంటనే చాలా తొందరగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక గ్లాసు గోధుమ పిండి, ఒక 2 స్పూన్లు, ఒక పెద్ద స్పూన్తో చిన్న గుంట గరిటె ఉంటుంది కదా, దాంతో గరిటెన్నర బొంబాయి రవ్వ, గోధుమ పిండి తీసుకున్న గ్లాస్తోనే సగం పంచదార, దీనిలో వాటర్ కలుపుకొని చక్కగా దోసల పిండిలాగా కలుపుకోవాలన్నమాట. షుగర్ కూడా చక్కగా నీట్గా కరిగిపోవాలి. మీకు ఇష్టమైతే, మీకు నచ్చితే కొంచెం దీనిలోనే యాలకుల పొడి వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు. దీనిలోనే జీడిపప్పు కూడా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయటం లేదు ఇందులో, కానీ వేస్తాను ఈసారి వీడియోలో చెప్తాను. చూడండి, చక్క దోశ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి, ఇంతే ఇలా కలుపుకోవాలన్నమాట. కొంచెం నానాలి, ఇది నానిన తర్వాత అప్పుడు చేద్దాం. దీనిలో కొంచెం వాటర్ తగ్గినాయి, అందుకే పోసి కలుపుతున్నాను. మీరు కూడా ఇదే కన్సిస్టెన్సీతో చూసుకోండి. కొంచెం నానిన తర్వాత అప్పుడు ఆయిల్ పెట్టుకుని వేసుకుందాం. ఇలా బాండీ పెట్టుకొని అది వేడెక్కాక నూనె పోసుకుందాం. చూడండి, నూనె పోసాను డీప్ ఫ్రైకి సరిపోను. చూడండి, నూనె కాగిన తర్వాత ఇలా వేస్తే ఇలా బూరిలాగా పొంగుతాయి అన్నమాట. స్టవ్ హైలోనే ఉంచాలి. బూరెలు తిన్నట్టే ఉంటుంది. 10 నిమిషాల్లో వేసేసుకోవచ్చు. డిప్పి కూడా వేయనిస్తే చూడండి, మళ్ళీ ఇంకొకసారి వేసుకుందాం. చిన్న గుంట గరిటె అయితే బాగా వస్తుంది. చూసారా, ఇలా తిరగబడిపోతుంటే ఇలా కొంచెం నొక్కితే ఉండిపోతుంది అట్లా. చూడండి, చూసారా, మనకు ఆయిల్ ఏమైనా లాగుద్ది అంటే డౌట్ అనిపిస్తే ఈ డ్రై టిష్యూలు వేసేసుకొని దీని మీద వేసేసుకుంటే ఆయిల్ చక్కగా లాగేస్తారు.